హలో అండి, పొటాటో ఫ్రై చక్కగా గోల్డెన్ బ్రౌన్లో క్రిస్పీగా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ కొన్ని ఫాలో అవ్వండి. ముందుగా ఆలుగడ్డలు తీసుకొని చక్కగా వాటిని ఫ్రిడ్జ్లో, రెఫ్రిజిరేటర్లో ఒక 10 నిమిషాల నుంచి అరగంట వరకు మీ కన్వీనియన్స్ బట్టి పెట్టండి. ఆ తర్వాత తీసి కాస్త మామూలు వాటర్లో వేసి కొంచెం ఉప్పు యాడ్ చేసి పక్కన పెట్టండి. దాంట్లో ఉన్నటువంటి స్టార్చ్ అంతా తొలగిపోయి మంచిగా క్రిస్పీగా వస్తుంది. అయితే స్టవ్ మీద పాన్ పెట్టుకొని ప్రీ హీటింగ్ చేసుకొని హై టెంపరేచర్లో మాత్రమే కుక్ చేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగాను ఉడుకుతుంది, చాలా టేస్ట్ అనేది డిఫరెన్స్ వస్తుంది. అయితే మనం ప్రీ హీటింగ్ చేసాము, హై టెంపరేచర్లో వేసాం కదా, వెంటనే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ కూడా ఈక్వల్ రేషియోస్లో ఫస్టే వేసేసేయండి. కలుపుతూ సన్నగా తరిగినటువంటి వెల్లిపాయ ముక్కలు, కొన్ని కరివేపాకాకులు కూడా సిజర్తో కట్ చేసి వేసుకోవచ్చు. ఇవి టేస్ట్ ఎలివేటర్స్ అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం, చిల్లీ ఫ్లేక్స్ కానీ బ్లాక్ పెప్పర్ పౌడర్ కానీ కొద్దిగా కారం లేదా మూడు కూడా కొంచెం కొంచెం యాడ్ చేయండి. ఈ కాంబినేషన్స్ అనేవి మనకి మీరు అంటారే రెస్టారెంట్ స్టైల్ అని, సేమ్ అలాగే వస్తుంది, చాలా బాగా వస్తుంది. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి నేను చెప్పినట్టుగా. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.